Hi hi hello, welcome to our channel. నేను మీ సిరి. నేను మీ లిల్లీతో వచ్చేసాను. లీలావతి పార్ట్ 25. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకవైపు కనిపిస్తుంటే ఏం తెలుసుకోమంటావు? నేను చూశాను, స్ఫూర్తి చేతులు నీ మెడ చుట్టూ ఉన్నాయి. కిస్ చేసుకున్న వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుందో ఆ మాత్రం నాకు తెలియదా అని మళ్ళీ గట్టిగా అరిచాను. నన్ను లాగి మా పెదవులు ముడివేశాడు. తన ఛాతీ మీద నా చేతులు గుప్పిట మారాయి. కొంతసేపటికి కానీ వదలలేదు రౌడీ. ఏం చేస్తున్నావు అని అరిచాను. నీ చేతులు ఎక్కడా అని అడిగాడు. నా చేతులను చూసుకున్నాను. తన ఛాతీ మీద ఉన్నాయి. చూసావా పొజిషన్ మారిందా లేదా? చూసినవన్నీ నమ్మకూడదు మెంటల్ అని నా నుదుటిన తన తలతో ఢీకొట్టాడు. ష్ అబ్బా అని అక్కడ దిద్దుకొని ఆలోచనలో పడ్డాను నేను. అంటే మీ మధ్య, I mean మీరు కిస్ చేసుకోలేదా అని అడిగాను. వాడిగా నా వైపు చూపు విసిరాడు. హమ్మయ్యా అని గుండెల మీద చేవేసుకున్నాను. నన్నే అనుమానించావు కదా నువ్వు, నేను హర్ట్. నన్ను వదిలేశాడు రౌద్ర. కానీ ఈసారి నేను తనని వదలనేలేదు. అరే ఎందుకు అలా అంటున్నావు? నేను ఏదో అనుకుని తెగ భయపడిపోయాను తెలుసా? నువ్వు ఎలాంటి వాడివో తెలుసు నాకు, కానీ భయం వేసింది వీక్ సిచ్యువేషన్లో బెండ్ అయ్యావేమోనని అన్నాను తన షర్ట్ బటన్ పట్టుకుని తిప్పుతూ. అనేవన్నీ అని ఇప్పుడు మాట్లాడుతున్నావా అని అడిగాడు ముఖం పక్కకు పెట్టుకుంటూ. సారీ అని చెవులు పట్టుకొని తన ముందుకు వెళ్ళి నిలబడ్డాను. ఏం మాట్లాడలేదు తను. నా వైపు కూడా చూడలేదు. ఓయ్ ఇటు చూడు. తనని హగ్ చేసుకున్నా. మొండోడు కదా పట్టించుకోడే. తన చేతులను చుట్టుకోలేదు. తన హృదయం మీద చిరుముద్ది ఇచ్చా. తల ఎత్తి తన్ని చూస్తూ తన పెదవుల మీద చిరునవ్వు అలా వచ్చి మాయమైపోయింది. ఇంకాస్త గట్టిగా చుట్టేశాను. తన చేతులు నన్ను గట్టిగా చుట్టుకున్నాయి. పద లంచ్ చేద్దాం అని అన్నాడు రౌద్ర. సరే అన్నాను నేను. మళ్ళీ ఏమైంది? సారీ. అవసరం లేదు పదా ఇక అన్నాడు. ఇద్దరం కిందకు వెళ్ళాం. ఆంటీ దిగులుగా ఉన్నారు. అందరం లంచ్ చేసాం. ఆంటీ అని పిలిచాను నేను. చెప్పు లిల్లీ, ఏమైంది అలా ఉన్నారు అని అడిగాను. ఒకసారి చుట్టూ చూసి, నీతో రౌద్రతో మాట్లాడాలి, హాస్పిటల్ నుండి వచ్చాక నన్ను కలవండి, రౌద్రకి చెప్పు అని అంది ఆంటీ. మీరు బాగానే ఉన్నారా ఆంటీ? విషయం నా గురించి కాదు లిల్లీ, తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళండి అని అంది ఆంటీ. అలాగే నన్ను తల ఊపి వెళ్ళాం. ఏ హాస్పిటల్ అని అడిగాను నేను. హాస్పిటల్ కాదు అన్నాడు తను. మరి? మీ అన్నయ్య హౌస్ తీసుకుని ట్రీట్మెంట్ ఇప్పిద్దామన్నాడు. నాకు అదే కరెక్ట్ అనిపించింది అన్నాడు రౌద్ర. అంతా నా వల్లే. ఎంత దాచుకున్న కన్నీళ్ళు ఆగనే లేదు నాకు. ప్రతిసారి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, నువ్వు చేసింది ఏమాత్రం తప్పు కాదు అన్నాడు నా చేతి మీద చేయి ఉంచి.
అన్నాను. అప్పాని మమ్మీని చూడాలని తొందరగా ఉన్నా వాళ్ళని ఆ పరిస్థితుల్లో చూడగలనో లేదో భయంగా ఉంది. రౌద్ర చేతిని పట్టుకుని తన భుజం మీద తలవాల్చాను నేను. నన్ను కదిలించలేదు తను. మౌనంగా మా ప్రయాణం సాగింది. నేను ఎప్పుడూ వెళ్ళని ఏరియా అది. మా కారు అటు గుండా పోయింది. వాడి మనుషులు మమ్మల్ని ఫాలో అయితే అమ్మో అని అడిగాను నేను. ఆల్రెడీ అవుతున్నారు అన్నాడు తను. మరి ఎలా ఇప్పుడు అని వెనక్కి చూశాను. నిజంగానే ఒక కారు మమ్మల్ని ఫాలో అవుతోంది. చూస్తూ ఉండు అన్నాడు రౌద్ర. కొంతసేపటికి మా కారు ఎటేటో వెళ్ళిపోయింది. ఏం జరుగుతుంది అసలు అని అడిగాను నేను. డైవర్ట్ చేస్తున్న వాళ్ళని. ఎలా చేశావ్ అడిగాను ఆశ్చర్యంగా. మనలాంటి ఇంకో కారు వచ్చి ఉంటుంది, వాళ్ళు ఆ కారు ఫాలో అయ్యారు అన్నాడు తను. హో thank God. ఏంటో నా లైఫ్ ఇంతగా టర్న్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. భయమైతే ఉంది, కానీ కాస్త థ్రిల్లింగ్గా కూడా ఉంది. ముందు ముందు ఏం జరుగుతుందో అన్న పిచ్చ టెన్షన్ కూడా కూసంత ఉంది. కాదు కాదు, బాగా ఎక్కువగానే ఉంది. నా ఆలోచనలు నేనుండగా కారు ఒక ఇంటి ముందు ఆగింది. రౌద్ర నేను కారు దిగి ఇంటి గేట్ నుంచి లోపలికి వెళ్ళాం. ఇంటి గుమ్మం ముందు ఇద్దరు భారీ కాయలున్నారు. వాళ్ళు మా వెల్ విషెస్ అని నాకు అర్థమైంది. రౌద్రని చూడగానే సెల్యూట్ చేశారు. ఇద్దరం ఇంటి లోపలికి వెళ్ళాం. హాలు, కిచెన్ ఇంకా బెడ్రూమ్స్ ఉన్నాయి. రౌద్ర ఒక గది వైపు అడుగులు వేశాడు. నేను మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాను తన వెనకాలే. చాలా టెన్షన్గా అనిపించింది. డోర్ ఓపెన్ చేశాడు. బెడ్ మీద అప్ప, పక్కన చైర్లో మమ్మీ ఉన్నారు. మా అలకిడికి వినిపించి మమ్మీ కళ్ళు తెరిచి మమ్మల్ని చూసింది. నన్ను అక్కడ చూసి మా మమ్మీ ఆశ్చర్యపోయింది. తలకి కట్టు ఉంది. నా దగ్గరికి నడిచింది. పరుగున వెళ్ళి మమ్మీని హక్ చేసుకున్నాను. చాలా ఏడుపు వచ్చేసింది. మమ్మీ కూడా ఏడ్చేసింది. లిల్లీ ఎలా ఉన్నావు అడిగింది నా చెంప మీద చేయి వేసి. నేను తల ఊపాను తప్పితే నాకేమింకా మాటలు రావట్లేదు. అప్పా అని అన్నాను. మెడిసిన్ ప్రభావం వల్ల ఇంకా మేలుకోలేదు అని అంది మమ్మీ. అప్ప బెడ్ మీద చలనం లేకుండా అలా పడుకొని ఉన్నారు. అప్ప దగ్గరికి పరుగున వెళ్ళి చేతిని పట్టుకుని ఏడ్చేశాను నేను. కొంత సమయం వరకు అలాగే ఉండిపోయానిక. అప్పాకి డిస్టర్బెన్స్ అవుతుందని హాల్లోకి వచ్చాం. మమ్మీ ఒడిలో తల పెట్టుకుని పడుకున్నా. రౌద్ర వెంటనే వస్తాను అని బయటికి వెళ్ళాడు. లిల్లీ ఏదైనా తిన్నావా అని అడిగింది మమ్మీ. అన్నాను.
మమ్మీ నా తల నిమురుతూ ఉంది. సారీ మమ్మీ, ఇదంతా నా వల్లే అని ఏడ్చేశాను మళ్ళీ. మమ్మీకి కూడా కన్నీళ్ళు వచ్చేశాయి. నువ్వు ఆ రోజు ఇవన్నీ వద్దు అన్నా నీ మాట నేను వినలేదు. ఇదంతా నా వల్లే ఇలా జరుగుతుందని అనుకోలేదు అన్నాను పైకి లేచి మమ్మీని చూస్తూ. జరిగిపోయిందేదో జరిగింది, జాగ్రత్త లిల్లీ అని అంది మా మమ్మీ. Sorry mummy. వదిలే లిల్లీ, నువ్వు మంచి పనే కదా చేశావు. ఒక్కొక్కసారి మంచి కూడా మనకే చుట్టుకుంటుంది. ఏదేమైనా చివరికి మంచే గెలుస్తుంది అని అంది మా మమ్మీ. మా మమ్మీ మాటలకు కాస్త కుదుటపడ్డాను నేను. రౌద్ర గురించి నీకు చెప్పాలి అన్నాను తలదించుకొని. నువ్వు చెప్పక్కర్లేదు, తనే చెప్పాడు మొత్తం అని అంది మమ్మీ. తల ఎత్తి చూశాను. చిన్నగా నవ్వింది. నీకు రౌద్ర నచ్చాడా? మేమిద్దరం కరెక్ట్ కదా మమ్మీ అని అడిగాను. ముందే సెలెక్ట్ చేసుకుని పెళ్ళి అంటే ఎంత రచ్చ చేశావే అని అంది మమ్మీ. అప్పటికే సెలెక్ట్ చేసుకోలేదులే అన్నాను చిన్నగా. రౌద్ర ఉన్నాడు కాబట్టి మేము ఇలా ఉన్నాం, లేకపోతే ఆ రోజే ఇక చెప్పలేక ఆపేసింది మమ్మీ. అంటే అన్నాను అయోమయంగా కాస్త. ఆ రోజు కరెక్ట్గా రౌద్ర మన ఇంటికొచ్చాడు. అదే సమయంలో రక్తపు మడుగులో పడి ఉన్న మమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించింది తనే అంది మమ్మీ. ఇవేమీ నాకు చెప్పలేదు తను అనుకున్నాను నేను. వాళ్ళని ఆ పరిస్థితిలో ఊహించుకొని నాకు చాలా భయం వేసింది. మా మమ్మీని గట్టిగా హత్తుకున్నాను. ఇప్పుడు పర్లేదు లిల్లీ, భయపడకు అని అంది. ఇంత జరిగినా నాకెందుకు చెప్పలేదు మీరు అని అడిగాను నేను. చెప్తే ఇలా కంగారు పడతావని నేనే వద్దని చెప్పాను అంది మమ్మీ. చాలా భయమేసింది మమ్మీ అన్నాను నేను. ఏం కాలేదు కదా, కంగారు పడకు అన్నది. నేను ఇక్కడే ఉంటాను. వద్దురా వద్దు, నువ్వు రౌద్ర దగ్గరే ఉండు, అప్పుడే క్షేమంగా ఉంటావు. పొరపాటున ఇక్కడ జరగరాంది జరిగితే మా వల్ల కాదు, చూసి తట్టుకునే శక్తి లేదు అంది మా మమ్మీ వణుకుతున్న గొంతుతో. మమ్మల్ని వదిలి నేను ఉండలేను మమ్మీ, ప్లీజ్ కాదనుకో అన్నాను. లిల్లీ చెప్పేది వినరా అంది సర్ది చెబుతూ. మీరు మాతో పాటు వచ్చేయండి మమ్మీ అయితే అన్నాను నేను. రౌద్ర ముందే అడిగాడు. ఇప్పటికే ఇలా చేశాడు, మన కోసం చాలా చేశాడు తను. ఇంకా తనని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు లిల్లీ. వాళ్ళ ఇంట్లో అసలు ఎలా ఉంటుందో ఖచ్చితంగా తన వాళ్ళు భయపడతారు. ఇంతవరకు ఎందుకు నేను అదే పొజిషన్లో ఉన్న ఖచ్చితంగా భయపడతాను. నీకేం ఇబ్బంది లేదు కదా అక్కడ అని అడిగింది మమ్మీ. ఊహు అన్నాను నేను ఏం లేదన్నట్టుగా. అన్నయ్యతో మాట్లాడావా అని అడుగుతుంటే మాట్లాడాను అన్నట్టు తల ఊపాను. అన్నయ్య వచ్చేస్తున్నాడులే, అప్పుడు మన ఇంటికి వెళ్ళిపోదాం సరేనా అంది మమ్మీ. అన్నాను. లిల్లీ వెళ్దామా అని అడిగాడు రౌద్ర అక్కడి నుంచి లోపలికొచ్చి.
వెళ్ళిరా అంది మమ్మీ. ఆంటీ ఏదైనా తేడాగా అనిపిస్తే వెంటనే కాల్ చేయండి అని మమ్మీతో చెప్పాడు. అలాగే రౌద్ర అంది మమ్మీ. నాకు వెళ్ళాలని లేదు. మా మమ్మీని హత్తుకున్నాను. ఏడుపు మాత్రం అస్సలు ఆగట్లేదు ఎంత ప్రయత్నించినా నాకు. లిల్లీ వెళ్ళిరా అంది మళ్ళీ. ఎవరు నా మాట వినరు అన్నాను ఉక్రోషంగా అరిచేస్తూ. మమ్మీ రౌద్ర నవ్వారు నన్ను చూసి. అవును, అప్పని చూసుకోవడానికి డాక్టర్ ఎక్కడా? సడన్గా గుర్తొచ్చి అడిగాను నేను. పక్కిల్లు అంతే, వచ్చి చెక్ చేసి వెళ్తుంది, తను నా ఫ్రెండ్ అని అన్నాడు రౌద్ర. మమ్మీని వదిలి రావాలని లేదు. అప్ప ఏమో కళ్ళు తెరవలేదు. ఈసారి వద్దులే అని పంపించింది బలవంతంగా. మరోసారి అప్ప దగ్గరికి వెళ్ళి, త్వరగా లేవండప్ప, మీరు ఇలా నేను చూడలేకపోతున్నాను, అస్సలు బాగోలేదు, నన్ను బయటికి తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎవరూ లేరు తెలుసా, మమ్మీ చేసిన కాకరకాయ తింటున్నారా, అక్కడ బలవంతంగా తినిపించడానికి మీరు లేరు కదా, ఎన్ని చేసేవాళ్ళం అప్ప, మీరు త్వరగా లేచి తిరుగుతుంటే మనిద్దరం చాలా అల్లరి చేద్దాం సరేనా అని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి నాకు. అప్ప దగ్గరే ఉండిపోవాలి అనిపించింది ఆ క్షణంలో. రౌద్ర మళ్ళీ పిలిచాడు నన్ను. భారమైన అడుగులతో బయటికి నడిచాను రౌద్రతో పాటు. కార్ స్టార్ట్ అయింది. రౌద్ర భుజం మీద తల వాల్చి ఏడుస్తూ ఉండిపోయాను నేను. అందరికీ బాధ నా వల్లే అనిపిస్తోంది. ఎవరు నన్ను ఒక్క మాట కూడా అనట్లేదు. అందరికీ నేనంటే ఎంత ప్రేమ. నేను ఎవరి మాట వినలేదు. చివరికి ఈ పరిస్థితి తీసుకొచ్చాను. హైనాస్ ఒకసారి అటు చూడు అన్నాడు రౌద్ర కారు పక్కకి ఆపి. ఏంటా అన్నట్టు చూశాను నేనటు. అక్కడ ఉన్న అతన్ని చూసి ఫుల్గా నవ్వొచ్చింది నాకు. రౌద్ర వైపు చూశాను. తను నవ్వుతున్నాడు. ఎంత టార్చర్ చేశావు నన్ను? రౌద్ర గొంతు పట్టుకున్నాను నేను కోపంగా. మెల్లిగా చెప్తే వినే టైపా నువ్వు, అందుకే రివర్స్ గేర్లో వచ్చాను అన్నాడు రౌద్ర నవ్వుతూ. రాక్షసుడివి నువ్వు, నీ వెంట కుక్క పిల్లలా తిప్పించుకున్నావు కదా నన్ను అని తన మీదకి శాంతం పడిపోయి కొడుతున్నాను. అప్పుడే బాగుంది, ఇప్పుడు రాక్షసి అయిపోయావు, చూడు ఎలా కొడుతున్నావో అని అన్నాడు రౌద్ర నా దెబ్బల నుంచి తప్పించుకుంటూ. ఆ వీడియోని అడ్డు పెట్టుకుని అంత టార్చర్ చేశావు అన్నాను కోపంగా. అలా చేయబట్టే నువ్వు ఇలా నా దగ్గరలో ఉన్నావు, లేకపోతే నీ సంగతి నాకు తెలియందా? నన్ను చటుక్కున దగ్గరికి లాక్కుంటూ అన్నాడు రౌద్ర. నన్ను చాలా ఇరిటేట్ చేశావు నువ్వు తెలుసా అని తన బొగ్గ మీద పంటిగాటు పెట్టాను నేను. ఏయ్ పిచ్చెక్కిందా అంటున్నాడు తను.
అవును, నీ పిచ్చే. ఈసారి తన చిన్ కోరికాను నేను ఊరుకోకుండా. వేషాలు ఎక్కువయ్యాయి నీకు అన్నాడు రౌద్ర. నన్ను కదలకుండా పట్టేసుకున్నాడు. వదులు నన్ను, ఈసారి తన ముక్కు కొరికేద్దాం అని తల ముందుకు పెట్టాను. తప్పించుకున్నాడు తను. ఇంకేముంది, నా ఈ ప్రయత్నం విఫలం చేశాడు. మరి తన పని మొదలు పెట్టేశాడు. ఈ మధ్య ప్రేమ ఎక్కువైపోయి ముద్దుని కౌంట్ చేయడం లేదు, నేను మర్చిపోతున్నాను నేను. మరోసారి తన ప్రేమకు బానిసవక తప్పలేదు నాకు. నేను బాధపడుతున్న ప్రతిసారి నా బాధ తొలగిపోయేలా చేస్తుంటాడు నాకే తెలియకుండా. అయినా ఈ మధ్య రౌడీ ఎక్కువ చేసేస్తున్నాడు మరి. నేను ఊరుకుంటున్నానని ఊపిరి ఆడనివ్వట్లేదు. ఇక నుండి దూరం పెట్టాలి ఈ రౌడీని. అది నాకు సాధ్యమా? కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు 10K members చదువుతున్నారు లీలావతి. సబ్స్క్రైబ్ చేసుకొని చదువుకోవచ్చు కదండి. నాకు కూడా అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.